Hi viewers, welcome to my channel. మెయిన్గా ఈ వీడియోలో మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం మొదలయ్యి అంటే మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అయిన అయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం అయితే జరిగింది. మెయిన్గా నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి నిన్నటికి అంటే చూసుకుంటే వంద రోజులు పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఈ వంద రోజుల్లో వాళ్ళు ఏమేం చేశారు అనేటట్టయితే ఒక సక్సెస్ మీట్ లాంటిది అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ప్రభుత్వ కార్యాచరణ తరపు నుంచి ఏమేం జరిగినాయి, ఎలా జరిగినాయి, ఎంతవరకు లబ్ధిదారులు ఏమేమి లబ్ధి పొందారు అనేటట్టయితే ఆ pawan kalyan గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి వీళ్ళిద్దరు సారథ్యంలో మెయిన్గా ఆ మంత్రులందరూ అండ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరితో కలిసి ఒక మీటింగ్ పెట్టుకోవడం అయితే జరిగింది. అందులో మెయిన్గా చూసుకుంటే ఇక్కడ మెయిన్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి మీద జాబ్ మేళా మీద సంతకం పెడతామన్నారు, అది పెట్టి ఓకే చేశారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి పెన్షన్ పెంచుతామన్నారు. వృద్ధుల పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తామన్నారు. వికలాంగుల పెన్షన్ మూడు వేలకు మూడు వేలు కలిపి ఆరు వేలు ఇస్తామన్నారు. అది కూడా ఇంప్లిమేషన్ చేయడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెయిన్గా అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేస్తామన్నారు. ఆల్రెడీ రెండు వందల మూడు క్యాంటీన్లకి దాదాపుగా నూట డెబ్బై ఐదు క్యాంటీన్లు పైగా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెయిన్గా కొన్ని చోట్ల ప్రభుత్వ బిల్డింగ్లు కానీ లేకపోతే మెయిన్గా చూసుకుంటే ఈ గత ఐదేళ్ల నుంచి ఏవైతే ఆ కాలువలే కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా మొత్తం పూడికలు అయితే మూసుకుపోయినాయి, అవన్నీ కూడా క్లీన్ చేయడం టార్గెట్ చేయడమే జరిగింది. అదే కాకుండా మెయిన్గా ఎక్కడైతే అక్రమ భూములు ఉన్నాయో అంటే అక్రమ వస్తువులు ఎవరైతే అక్రమాలు చేసి కబ్జా చేసేసి ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఖాళీ చేయించడం అయితే పడగొట్టడం అయితే జరిగింది. ఇంకా అవి కాకుండా మెయిన్గా చూసుకుంటే దాదాపుగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకి ఒకే రోజు గ్రామ సభలు పెట్టి pawan kalyan గారు అయితే రికార్డు సాధించడం అయితే జరిగింది. ఇంకా అదే కాకుండా పూర్తిగా ఏవైతే ఇప్పుడు వరకు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పనులను ఏవైతే ఉన్నట్టు అంటే కాలువ పనులని లేకపోతే ఉపాధి చెరువు పనులని ఉంటాయి కదా గ్రామాల్లో, వాటి మీద ఒక దృష్టి పెట్టి ఒక సరైన పద్ధతిలో దానిలో అవినీతి జరగకుండా గత ఐదేళ్లలో జరిగిన అవినీతిని బయటకు తీస్తూ ఇప్పటి నుంచి కూడా ఒక ప్రాపర్ విధానం అనేది పాటిస్తున్నట్టయితే pawan kalyan గారు అయితే ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా ఇవి కాకుండా ఇంకా చిన్న చిన్న కార్యక్రమాల కింద ఇంకా చాలా కార్యక్రమాలు అయితే జరిగినాయి. ఇంకా అవి కాకుండా కొన్ని కొన్ని రాబోయే రోజుల్లో పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ఒక తుది నిర్ణయాలు తీసుకోవడం కానీ, మెయిన్గా వాలంటీర్ల ఇష్యూ కానీ, లేకపోతే ఏదైతే పెన్షన్లో కొంత ఇంకా కొంతమందికి కొత్త కొత్త వాళ్ళని జాయిన్ చేసుకోవడం కానీ, మెయిన్గా ఎవరైతే ఆడపిల్లలకి ఆడబిడ్డకి నిధి అని చెప్పి ఒక కార్యక్రమంలో ఆ మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తామన్న దాని మీద ఒక కార్యాచరణ కానీ, ఇలాంటివన్నింటిని కూడా నిర్ణయాలు తీసుకోవడం అయితే జరిగింది. అంటే మెయిన్గా చూసుకుంటే గత వంద రోజులుగా మెయిన్గా చూసుకుంటే ఇవే కాకుండా మనకి ఈ వంద రోజులు ప్రభుత్వం జరిగిన కార్యక్రమాలే కాకుండా కొన్ని ఆపదలు కూడా వచ్చినాయి. అంటే వరదలు మెయిన్గా చూసుకుంటే విజయవాడ వరదలు ఏవైతే ఉన్నాయో ఆ వరదల్లో ప్రాణ నష్టం తక్కువగా జరిగేటట్టు ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకునే విధంగా వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, తినడానికి ఫుడ్ ఏర్పాటు చేయడం, మెడికల్ క్యాంపెయిన్స్ ఏర్పాటు చేయడం, తర్వాత వాళ్ళకి ఎవరైతే వరద బాధితులు ఇల్లు మునిగిపోయిన వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం చేయడం, పైగా వాళ్ళ ఇంటిని క్లీన్ చేయడం, శానిటైజేషన్ చేయడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం తరపు నుంచి చాలా సేఫ్ సైడ్గా చాలా ధీటుగా నిలబడి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ మెయిన్గా pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళిద్దరి సారథ్యంలో ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దూసుకుపోతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. వంద రోజుల్లోనే ఇంత బాగా కరెక్ట్గా వ్యవహరిస్తున్నట్టు. ఇంతే కాకుండా గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ నాయకులే కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే కానీ నాయకులే కానీ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడ ఎవరెవరైతే ఏ తప్పుడు రాజకీయాలు చేశారో, అవినీతి చేశారో, భూ ఆక్రమణలు చేశారో, ఎక్కడెక్కడ దోపిడీలు చేశారో ఇవన్నీ కూడా బయటకు తీసుకొస్తున్నారు. ఇవన్నీ కలుపుకుంటూ కూటమి ప్రభుత్వం అయితే ఎదరకు దూసుకుపోతుంది. వంద రోజుల్లో ఇది చాలా ఆ గొప్ప సక్సెస్ అనేది చెప్పుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఐదేళ్లలో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అనేది నెంబర్ వన్ గా రూల్ చేస్తూ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తున్నట్టు అయితే తెలుస్తుంది. ఇంతే కాకుండా ఈ వంద రోజుల పరిపాలన ఏదైతే ఉందో pawan kalyan గారు అయితే మళ్ళీ ఒక కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఆయన జనవాణి కార్యక్రమం ఏదైతే ఉందో ప్రతి రెండు రోజులకు ఒక ఎమ్మెల్యే అందుబాటులో ఉండి నేరుగా ప్రజల నుంచి సమస్యల్ని స్వీకరించి వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసేటట్టయితే ఒక కార్యక్రమం చేపట్టడం అయితే జరిగింది. అదే కార్యక్రమాన్ని టీడీపీ కూడా ఫాలో చేయడం జరిగింది. కానీ మళ్ళీ కొత్త కార్యక్రమం కింద ఈ వంద రోజుల సక్సెస్ మీట్ ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వ సక్సెస్ మీట్ ఏదైతే ఉందో దానిలో pawan kalyan గారు మళ్ళీ ఇంకొక కొత్త నిర్ణయం అయితే బయటకు పెట్టడం జరిగింది. అదేంటి అంటే ఈ వంద రోజుల పరిపాలనని డైరెక్ట్ ప్రజలకి ఏమేం చేశారు, ఎలా చేశారు, ఎంతమంది లబ్ధి పొందారు, ఇంకా ప్రజలకి ఏమేం కావాలి, వాళ్ళకి ఎలా సహాయపడాలి, వాళ్ళకి ఎలాగా అవసరాలు తీర్చాలి అంటే ప్రజలే సేవ, ప్రజలకే ప్రతి ప్రజాప్రతినిధుల సేవ సేవకులుగా ఉండేటట్టయితే ఒక వారం రోజుల పాటు నేరుగా ప్రజల్లోనే తిరగాలి, ప్రజల మధ్యనే ఉండాలి, ప్రతి గ్రామ గ్రామాన్ని తిరగాలి అనేటట్టయితే ఒక కార్యక్రమాన్ని అయితే pawan kalyan గారు చేపట్టడం అయితే జరిగింది. ఖచ్చితంగా pawan kalyan గారు తీసుకున్న నిర్ణయాలకి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ నిర్ణయాన్ని ఒకసారి ఆలోచించుకొని క్లియర్ కట్ గా ఆ నిర్ణయాన్ని ఇంప్లిమేషన్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వ పరిపాలన తీరుకి వందకి వంద శాతం ఒక మార్కు పరిపాలన కింద వందకు వంద మార్కులు పడి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కూటమి ప్రభుత్వంలోనే అధికారంలోకి వచ్చేటట్టు అయితే వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు.